హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vasu Electrotech. ఈరోజు మనం మిక్సీ జార్లు రిపేర్ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. జార్ రిపేర్ ఇంట్లోనే చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. కొన్ని మెటీరియల్స్ అయితే అవసరం పడతాయి. ఇదైతే పెద్ద జార్ అండి, అంటే కింద బేస్ ఊగుతుంది అనమాట. అంటే అది పోయింది, పాడైపోయింది. అది టైట్ చేయడానికి అయితే అవ్వదు, కొత్త మార్చుకోవాలి. అలాగే ఇది చిన్న జారు, చట్నీలు అవి మనం ఆడించుకుంటాం కదా. అంటున్నారంటే కస్టమర్ సౌండ్ ఎక్కువ వచ్చేస్తుందండి, అలాగే వాటర్ కూడా కింద నుంచి లీక్ అయిపోతుంది అన్నారు. అది బుస్సింగ్ ప్రాబ్లం అనమాట. బుస్సింగ్ అనేది అరిగిపోతే కనుక అది అలాగా వాటర్ లీకేజ్ అవడం, సౌండ్ ఎక్కువ రావడం చేస్తుందండి. ఇప్పుడు రిపేర్ అయితే మనం స్టార్ట్ చేద్దాం, ఏ విధంగా చేయాలో చూద్దాం. ముందుగా అయితే కప్లర్ ఇప్పుకోవాలండి. ఇది రివర్స్ థ్రెడ్లో ఉంటుంది అనమాట. అంటే రైట్ సైడ్ తిప్పాలి. అంటే మనం వాటర్ కుళాయి ఏదైతే కడుతున్నామో అలాగే కట్టినట్టుగా మనం తిప్పితే కనుక ఇది లూజ్ అవుతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా కప్లర్ తీసుకున్న తర్వాత లోపల బ్లేడ్ ఉంటుందండి, బ్లేడ్ కూడా బయట తీసుకోవాలి. మ్యాక్సిమం బ్లేడ్లు అయితే వే పోవండి, ఇరిగిపోతే కనుక మార్చుకోవాలి. జనరల్గా బ్లేడ్ పోదు. ఇది బుస్సింగ్ అయితే లూజ్ అయింది చూసారంటే హోల్ అనేది కొంచెం పెద్ద అయింది. అలాగే మనకి సేక్ తెలుస్తుందండి. సాఫ్ట్ పెట్టి మనం కదిపితే కనుక అది లూజ్ అనేది మనకు తెలుస్తుంది. ఇలాగ బుస్సింగ్ రిమూవర్ ఒకటి తీసుకోవాలండి. ఇది ఉంటే కనుక మనకి ఈజీగా మనకు ఆ బుస్సింగ్ తీయడానికి అవుద్ది, లేదంటే కష్టం అండి. కరెక్ట్గా సెంటర్ చేసి పెట్టుకోవాలండి. అలాగే బుస్ అయితే తీసేయాలి. ఈ విధంగా యామ్ చేస్తే బుస్ అనేది వస్తుంది అనమాట. చూడండి, బుస్ అయితే నేను తీసాను. అరిగిపోయిన బుస్ మీకు చూపెడతాను. ఇదిగోండి, ఇలా ఉంటుంది, అరిగిపోయింది. హోల్ అనేది కొద్దిగా మనకి పెద్ద ఎక్స్పెండ్ అయిపోతుంది అనమాట. దానివల్ల అనేది ఎక్కువ సేక్ రావడం, అలాగే వాటర్ లీకేజ్ అయిపోయి మిక్సీ కూడా పోతుంటుంది. ఎందుకంటే వాటర్ లీక్ అయిపోయి వాటర్ మిక్సీలోకి వెళ్తుంది అనమాట. తద్వారా మిక్సీ కూడా మీకు పాడవుతుంది. చూసారు కదా ఎలా సేక్ వస్తుందో. ఇదైతే మనం కొత్తది వేద్దామంటే ఇప్పుడు మార్కెట్లో అయితే ఇరవై నుంచి ముప్పై రూపాయలు ఉంటుంది.
ఎప్పుడైనా మిక్సీ జార్ అనేది లైఫ్ రావాలంటే కనుక మనం గిన్నెలో ఏదైతే మనం పప్పు అది వేస్తున్నామో ముందు సగం వేసుకోవాలండి. టూ మినిట్స్ నలిగిన తర్వాత ఉన్న సగం వేసుకోవాలి. అప్పుడే లైఫ్ మీకు బాగుంటుంది అనమాట.
షాప్ తీసుకెళ్ళండి, అరవై రూపాయలు, ఎనభై రూపాయలు, వంద రూపాయలు అడుగుతున్నారు అన్నారండి. అది సర్వీస్ ఛార్జెస్ అండి. ఇంట్లో మీరు వేసుకుంటే కనుక ఆ డబ్బులతో అయిపోద్ది. సర్వీస్ ఛార్జెస్ మనం వెళ్తే మరి పే చేయవలసి ఉంటుంది. షాప్ రెంట్ కానీ, కుర్రోడు శాలరీ కానీ, ఓనర్ శాలరీ కానీ, కరెంటు బిల్లు ఇవన్నీ చేయ చేసుకోవాలి కదా. సో మీకు అందుగురించి కొంచెం డబ్బులు అనేది షాప్కి వెళ్ళి చేసుకో ఎక్స్ట్రా పడుతుందండి. బుస్సింగ్ అయితే ఈ విధంగా పెట్టుకోవాలి. సేమ్ యాజ్ టీజ్గా పైప్లో మనం సెంటర్లో పెట్టుకొని బుస్సింగ్ దిగ్గొట్టాలండి. కరెక్ట్గా కిందనైతే సేమ్ మిక్సీ లెవెల్కి అది దిగ్గొట్టాలండి. అలాగే జాగ్రత్తలకు బ్లేడ్ ఏమైనా లూజ్ ఉందనుకోండి, దాన్ని మనం టైట్ చేసుకోవాలన్నమాట. అయితే కొత్త బుస్ వేసినప్పటికీ కొంచెం టైట్గా ఉంటుందండి. మనం ఏంటంటే చిన్న ఫైల్ తోటి, రౌండ్ ఫైల్ తోటి మనం దాన్ని రఫ్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే కొత్త బుస్సు మనం వేసిన తర్వాత ఈ సాఫ్ట్ అనేది అందులోకి వెళ్దనమాట. సో కొంచెం మనం ఫైల్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, సాఫ్ట్ పెడితే ఎంత ఫ్రీగా వెళ్ళింది. అలాగే బ్లేడ్ కూడా మరీ ఎక్కువ ఫైల్ చేయకూడదండి, లూజ్ అయినా ఇబ్బందే. అదేంటంటే కరెక్ట్గా సరిపోయినట్టు చూసుకోవాలి. అలాగే ఆయిల్ అయితే వేసుకోవాలండి, కొంచెం ఇంజిన్ ఆయిల్ వేసుకుంటే కనుక కొంచెం ఫ్రీ మూమెంట్ అది బాగుంటుంది. ఈ విధంగా పెట్టుకోండి.
వాచర్స్ పెడితే కనుక వాచర్స్ కూడా మనం పెట్టుకోవాలండి. అయితే మిక్సీ తలకి బేస్ అయితే ఏదో ఉందో దానికి బ్లేడ్కి గ్యాప్ అనేది మరీ ఎక్కువ ఉండదండి, చాలా తక్కువ ఉండాలి. ఒక ఫోర్ ఎంఎం త్రీ ఎంఎం వరకు ఉంటే సరిపోతుంది. గ్యా గ్యాప్ ఎక్కువ ఉన్నా కానీ మీకు నలగదండి, పప్పు అది నలగదనమాట. కరెక్ట్గా ఈ విధంగా వేసుకున్న తర్వాత అలాగే కింద కూడా ఏమైనా మనకి వాచర్స్ పడతాయంటే వాచర్స్ వేసుకోవాలి. సేక్ లేదు అనుకుంటే పర్వాలేదు, అసలు సేక్ ఉందనుకుంటే కొంచెం వాచర్స్ పెట్టుకోవాలండి. అలాగే చేత్తో తిప్పి ఫ్రీగా తిరుగుతుందో లేదో చూసుకోండి. పర్ఫెక్ట్గా ఫ్రీగా తిరుగుతుంది అనుకుంటే కనుక సరిపోయినట్టేనండి. దీనికి క్యాప్ కూడా లేదు, కస్టమరు క్యాప్ వేయమన్నారు, మనం క్యాప్ అయితే వేసామండి. క్యాప్ అయితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉంటుందండి. చూసాను క్యాప్ అయితే బాగా సెట్ అయింది. మిక్సీ జార్ అయితే స్మాల్ జార్ అయితే పర్ఫెక్ట్గా మనకి రిపేర్ అయితే అయిపోయింది. ఇప్పుడు పెద్ద జార్ చూద్దామండి నెక్స్ట్. దీనికి ఏంటి ప్రాబ్లం అంటే కనుక బేస్ పోయిందండి. మిక్సీలో పెట్టుకునే జార్ తలకి బేస్ ఉంటుంది కదా, అది పోయింది. అది మార్కెట్లో అయితే వంద రూపాయలు ఇలా ఉంటుందండి. మనం ఏంటంటే సర్వీస్ ఛార్జెస్ ఒక ముప్పై రూపాయలు ఇరవై రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాం అన్నమాట వేయడానికి. ఈ విధంగా మనం ఏంటంటే అది నట్టు ఇప్పుదామంటే రాదండి. ఆ నట్టు ఏదో విధంగా మెల్లిగా తీసేయాలి. లక్కీగా అయితే బేగ వస్తుంది, ఒకటి బే రావండి. దీనికి థ్రెడ్స్ అనేది పోతాయి అన్నమాట జార్ బేస్కి. ఆ థ్రెడ్స్ అనేది మనం అది చేయడానికి అయితే రిపేర్ చేయడానికి అవ్వదు కాబట్టి మనం సో మనం కొత్తది అయితే వేసుకుంటున్నామండి. ఇప్పుడు కొత్తది అయితే మనం ఇంకా స్ట్రాంగ్ చేస్తున్నాం అండి, అల్యూమినియం చేస్తున్నాం. రబ్బర్ కూడా ఉంటుందండి మిక్సీ జార్ కింద, అంటే వాటర్ అనేది లీకేజ్ అవ్వకుండా రబ్బర్ వేస్తారనమాట. ఆ రబ్బర్ కూడా మనం మిక్సీ ఏదైతే బేస్ వేస్తున్నామో దాంతోపాటు కొత్తది ఇస్తారండి. సో మన పాత అయితే తీసేస్తున్నాం, కొత్త అయితే వేసుకోవాలి. అలాగే కొద్ది క్లీన్ అయితే చేసుకోవాలండి, బాగా బాగా మట్టి అదే పడేస్తుంది కదా, అంతా క్లీన్ చేసుకోవాలి. పాతది అయితే మనం పడేద్దామండి. మిక్సీ జార్ బేస్ కొత్తది అనమాట, అల్యూమినియం అండి, హెవీగా ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ. అందులో చాలా క్వాలిటీలు ఉంటాయండి. ఒక మీరు మీరు బేరం ఆడారు అనుకోండి, ఒక ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు గురించి మీరు బేరం ఆడితే కనుక లో క్వాలిటీ అనేది వేసేస్తారండి. నేను కూడా ఎక్కువ బేరం ఆడితే చెప్తానండి, డబ్బులు తగ్గించమంటే క్వాలిటీ అనేది తగ్గిపోద్దండి. డబ్బులు కరెక్ట్గా మీరు ఎక్కువ బార్గెన్ అనేది చేయకుంటే కనుక మేము పర్ఫెక్ట్ క్వాలిటీ అనేది వేస్తామండి. అయితే ముందైతే చెప్తామండి కస్టమర్కి ఈ విధంగా ఉంటుందని. చాలామంది లేడీస్ ఏంటంటే హోటల్స్లో కానీ బట్టల షాప్లో కానీ మనం ఏదైనా ఐటము పర్చేజ్ చేసిన తర్వాత అక్కడ బేరం ఆడరండి. కానీ మాకు చిన్న చిన్న రిపేర్కి వచ్చేసరికి కష్టపడి వర్క్ చేస్తాం, ఇరవై రూపాయలు పది రూపాయలు బేరం ఆడతారండి. అదే మనకి మన నైజం అనమాట. జార్ అయితే ఈ విధంగా పెట్టి బిగించుకోవాలండి. ఇదే పైపుకి అయితే కనుక నట్టు బోల్ట్ బిగించిన ఆప్షన్ ఇస్తారండి. ఆ పైపు మీరు కొనుక్కోండి, యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటుంది. ఈ విధంగా టైట్ చేసుకోవాలండి. బేస్ అయితే కింద నుంచి పెట్టుకొని పైనుంచి నట్టుని టైట్ చేయాలి. ఫుల్ హెవీగా టైట్ చేయాలండి, బలం అంతా ఉపయోగించి టైట్ చేయాలి. లేదంటే అది మళ్ళీ లూజ్ అయిందంటే తిరుగుతుందండి. తిరిగిందంటే రెండోసారి అయితే ఇంక టైట్ అవ్వదు, మళ్ళీ వేస్ట్ అయిపోద్ది అనమాట జారు. అంత పర్ఫెక్ట్గా ఎంత బలం అయితే ఫుల్ బలం ఉపయోగించి దాన్ని టైట్ చేసుకోవాలి. దీనికి కూడా బ్లేడ్ అయితే బాగుందండి. సపోజ్ ఒక బ్లేడ్ బాగోకపోతే ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఉంటుందండి, కొత్త బ్లేడ్ వేసుకోవచ్చు. బ్లేడ్లు అన్నీ మార్కెట్లో దొరుకుతాయండి.
మీకు ఏ ఐటమ్స్ అయినా మార్కెట్లోనే అవైలబిలిటీ ఉన్నాయండి. మనం బ్లేడ్ అయితే పెట్టామండి, సాఫ్ట్ కూడా మనం పెట్టాం. కప్లర్ అయితే బిగించుకోవాలండి. కప్లర్ బిగించినప్పుడు కూడా ఇప్పుడు ఏంటంటే రివర్స్లో ఉంటుంది అనమాట. అంటే టైట్ చేస్తే అవుతుందండి, అదే లూజ్ చేస్తే టైట్ అవుతుంది. మొహం మీద కదా బ్లేడ్లే రాకుండా ఉంటుంది, అది ఆటోమేటిక్గా రివర్స్ థ్రెడ్ ఇస్తారండి, మీకు ఆటోమేటిక్ టైట్ అయిపోతాయి అన్నమాట అవి. చూసారు కదండి, మిక్సీ చెక్ చేశాను, పర్ఫెక్ట్
సెట్ అయిపోయింది. చూసారు కదండి, ఇంతనండి మిక్సీ జార్ రిపేర్ చేయడం. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే కనుక మన వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you very much. Next వీడియోలో కలుద్దాం.